హలో ఫ్రెండ్స్, నా తమ్నేల్ చూశారు కదా, మహా కుంభమేళాలో మేము పొందిన అనుభూతి. ఈ తమ్నేల్ చూస్తానే మీకు అర్థమైపోతుంది కదా నేను కుంభమేళ స్నానానికి వెళ్ళానని. ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా కొనసాగిందో మీకు మీతో షేర్ చేసుకోవాలని అనిపించిందండి. నేను కుంభమేళా స్టార్ట్ అయినప్పటి నుంచి వెళ్ళాలి వెళ్ళాలి అని అనుకుంటూ ఉన్నాను, కానీ కుదరలేదు. ఇంకా నేను ఆశలు వదిలేసుకున్నానండి, ఇంకా వెళ్ళలేను అని. తీరా ఫిబ్రవరి ఇరవై నాలుగు మీరు నమ్మరు, నాకు మా కూతురు మా అల్లుడి రూపంలో ఈ అదృష్టం దొరికిందండి. ఇక్కడ ఉన్నారు కదా, ఈ మా మా అల్లుడి వాళ్ళ అమ్మమ్మ అనమాట. ఆమె కోసమని మేము ప్రయాణం స్టార్ట్ చేసాం. పోవాలనుకున్నాం, ముందు పోవాలనుకున్నారు, వాళ్ళు వెళ్తున్నారు కదా అని నేను కూడా బుక్ చేయమన్నాను బస్సు. అయితే ఆ బస్సు క్యాన్సిల్ చేశారు. ఇంకా పూర్తిగా ఆశలు వదిలేసుకున్నాం. అయితే ఎలాగైనా సరే వెళ్ళాలని మళ్ళీ మా ఓన్ కార్లో మేము వెళ్తూ ఉన్నాం అనమాట. ఇలా మా ప్రయాణం కొనసాగింది, అనుకోకుండా జరిగింది. అయితే ముందు రోజు సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యి నెక్స్ట్ సెవెన్ ఓ క్లాక్ అంతా మా స్నానం అయిపోయిందండి. స్టార్ట్ అయిన ఇరవై నాలుగు గంటల్లో మా స్నానం అయిపోయి తిరుగు ప్రయాణం కట్టాం. అది ఎలా జరిగింది అని మీతో షేర్ చేసుకోవాలనిపించింది. దయచేసి ఎక్కడ స్కిప్ అవ్వకుండా చూడండి. అలాగే ఈ మేళా గురించి చెప్పాలంటే, మేళా అనేది మాఘమేళా అంటే ప్రతి సంవత్సరానికి ఒకసారి ప్రయాగరాజ్లో జరుగు జరుగుతుందండి. అలాగే కుంభమేళా మూడు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగరాజ్, హరిద్వార్, నాసిక్, ఉజ్జయినిలో ఈ నాలుగు ప్లేసెస్లో అమృత బిందువులు పడ్డాయి కదా, ఈ ప్లేసెస్లో జరుగుతుంది. అర్ధ కుంభమేళా ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగరాజ్, హరిద్వార్లో జరుగుతుంది. పూర్ణ కుంభమేళ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగేది. ఇది నాలుగు పుణ్యక్షేత్రాలైన హరిద్వార్, ప్రయాగరాజ్, నాసిక్ అండ్ ఉజ్జయిని వీటిలలో జరుగుతుంది. కానీ మహాకుంభమేళ నూట నలభై నాలుగు సంవత్సరాలకు జరుగుతుంది, అది కూడా ప్రయాగరాజ్లో. ఇలా అన్నమాట. ఇలా దశల వారీగా కుంభ కుంభమేళాలు జరుగుతూ ఉంటాయి. ఓకేనా? ఇది కుంభమేళా గురించి అండి, ఇది తెలుసుకున్నాం కదా. ఇలా మేము అనుకోకుండా ప్రయాణం కొనసాగించామంటే నాకైతే ఇంకా ఇప్పటికి కూడా నమ్మశక్యంగా కలలాగే అనిపిస్తుంది ఈ జర్నీ. కానీ ఒక విధమైన ధార్మిక భావన ఉందండి, ఒక విధమైన ఆధ్యాత్మిక భావన ఉంది. నాకు చాలా మనసుకి ఎలాగో ఉంది, చూస్తూ ఉన్నాను ఎలా జరుగుతుంది ఈ ప్రయాణం, ఎలా మనం చాలా ఆతృతగా అనిపిస్తుంది. పదండి, మా ప్రయాణం ఎలా సాగిందో చూద్దురు కానీ. ఎలా సాగిందో మీరు కూడా ఎంజాయ్ చేద్దరు కానీ మాతో పాటు. పదండి వెళ్దాం.
ఎలాగంటే ఆహ్, మేము ముందు రోజు నైట్ బయలుదేరామని చెప్పాను కదా! ఏడు గంటలకు బయలుదేరాం. నైట్ భోజనము చేసుకున్నాము. తర్వాత మరుసటి రోజు కూడా టిఫిన్‌కి, లంచ్‌కి అలా మేము వండుకొనొచ్చాము. అది కూడా ఎక్కడా ఆగకుండా కార్‌లోనే మేము భోంచేస్తూ, టిఫిన్ చేస్తూ, లంచ్ చేస్తూ అలా వచ్చాము. అలా చాలా మటుకు మాకు హ్మ్, సేవ్ అయిందండి టైము. ఇది చూసారా ఎంత బిజీగా ఉందో? అలా మా ప్రయాణం కొనసాగింది. మరుసటి రోజు మధ్యాహ్నం ఒంటి గంటకైతే ప్రయాగరాజ్‌లోకి వచ్చాం కానీ మూడు గంటలు ట్రాఫిక్‌లో చిక్కుకున్నాము. తర్వాత ఇలా మేము కార్‌ను పార్క్ చేసేసి ఇలా త్రివేణి సంగం వైపు వెళ్తూ ఉన్నామండి. చాలా అంటే చాలా బాగుంది. నేను పొందుతూ ఉన్న అనుభూతి అయితే మీరు కూడా సేమ్ అలాగే పొందొచ్చండి ఈ వీడియో చూస్తూ. ఇక్కడ దుమ్ము చాలా లేస్తుంది కదా అని మేము ఇన్ఫెక్ట్ అవ్వకూడదు, త్రోట్ ఇన్ఫెక్షన్ వస్తుంది కదా అని ఇలా ముక్కులకి ఇలా కట్టుకోమన్నాను. ముసలావిడ కదా, ఎక్కడ ఇన్ఫెక్ట్ అవుతుందోనని కంగారు పడ్డానండి. అందుకని అలా చేశాము. మీరు కూడా ఈ టిప్ ఫాలో అవ్వచ్చు. ఇలా ఎంత స్ట్రాంగ్ అంటే తనకు భక్తి యోగంలో ఉందండి. ఎంత స్ట్రాంగ్ ఉందంటే ఒక చోట మేమే అలసిపోతున్నాం కానీ తను మాత్రం ఎక్కడా అలసిపోవట్లేదు. ఇక్కడ మాకు నచ్చి ఇది అరేంజ్ చేశారు గవర్నమెంట్ వాళ్ళు, మహాకుంభమేళ ఐడిల్ని ఇలా పెట్టి చాలా బాగా అనిపించింది. అలాగే ఈ పారాగ్లైడింగ్ను మేము చూస్తూ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాం. ఎంజాయ్ చేస్తూ నడుస్తూ ఉన్నాము. దాదాపు ఒక నాలుగు కిలోమీటర్లు నడిచి ఉంటామండి మేము కుంభమేళ అక్కడికి బోట్స్ వెళ్ళ వరకు వెళ్ళాలంటే అంత నడిచాము. కార్ పార్కింగ్ నుంచి దాదాపుగా నాలుగు కిలోమీటర్ల దాకా ఉండుంటుంది. ఇక్కడ స్టార్ట్ అయ్యి అలా ఒక్క టూ త్రీ మినిట్సేనండి అలా తీసుకెళ్ళి ఆ త్రివేణి సంగమం అలా కవర్ చేసుకొని ఇలా వచ్చేస్తారు. ఇలా దింపేస్తారు. ఇక్కడే స్టార్ట్ అవుతుంది, ఇక్కడే తీసుకెళ్తారు. నేను చూసి ఆనందించాను. ఇలా వచ్చిన భక్తులను అఘోరాలు, నాగసాధువులు ఇలా ఆశీర్వదిస్తున్నారు.
ఇంకా కొద్దిసేపు ఉంటే మేము త్రివేణి సంగమం దగ్గరికి చేరుకుంటామండి. చూశారు కదా, ఇది విడి రోజులు కదా, పవిత్ర స్నానాల రోజులు కాదు కాబట్టి కొంచెం మీడియంగా ఉంది ఈ జనం రద్దీ. ఇక్కడ అయితే మేము చేరుకునేసరికి ఐదు గంటలు అయిందండి. అందుకని టైం జ-, మించిపోతుందనేసి ఐదు గంటల నుంచి పర్మిషన్ ఇవ్వరట బోట్స్కి. అందుకని మమ్మల్ని దగ్గర పదహైదు వందలు ఛార్జ్ చేశాడు. నార్మల్గా వెయ్యి, ఐదు వందలు, వెయ్యి తీసుకుంటారట. కానీ తప్పదు కదా, ఇంత దూరం వచ్చాము త్రివేణి సంగం వరకు వెళ్ళాలని వాళ్ళు ఎంత ఛార్జ్ చేస్తే అలా పే చేసేసాము. కానీ చాలా బాగుంది. ఇలా దీపాలు కూడా పెడదామని కొనుక్కున్నాము. పొద్దున సంధ్యా సమయం చూశారు కదా, ఇప్పుడు చూడండి. పొద్దున సూర్యోదయం చూశారు కదా, ఇప్పుడు చూడండి సంధ్యా సమయం. అలా చూస్తూ ఈ సమయంలో పుణ్యస్నానాన్ని ఊహించుకుంటుంటే నేను మైమరిచిపోతున్నానండి.
మా ఫేసుల్లో చూడండి ఎంత వెలిగిపోతుందో మా ఫేస్లు.
మా అల్లుడు
మీరు కూడా చూస్తూ ఎంజాయ్ చేయండి.
చూసారా మా ఫేస్లు ఎలా వెలిగిపోతున్నాయో. కొద్దిసేపట్లో మా పుణ్యస్నానాలు చేస్తామనేసి.
చాలా బాగుంది కదా, చుట్టుపక్కల ఎంత బాగుందో కదండి.
వ్యూ కూడా ఎంజాయ్ చేస్తున్నానండి నేను. చుట్టుపక్కల అంతా.
ఈ కోట అన్నమాట. అయితే
ఇది కోట.
బోట్లు చాలా రద్దీగా ఉన్నాయి, ఒకదానికొకటి కొట్టుకుంటూ ఉన్నాయి.
ఒక ఒడ్డు. ఇప్పుడే ఒడ్డుకు దగ్గర దగ్గరికి చేరుకున్నాము.
కొద్దిసేపు మేము దగ్గరికి వెళ్ళే కొద్దీ కొట్టుకుంటూ ఉన్నాయండి ఒకదానికొకటి.
ఇక్కడే ఉంటుందట త్రివేణి సంగం. ఈ కొంతమంది స్నానాలు ముగించుకొని వెళ్తూ ఉన్నారు.
ఇంకా ఈవినింగ్ టైం అయిపోయింది కదా, అందరూ స్నానాలు ముగించుకొని వెనక్కి వస్తూ ఉన్నారు.
మేము ఇప్పుడే చేరుకున్నాము. చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి. మీరు కూడా నీటిలోనే బోట్లోనే ఉన్న ఫీలింగ్ ఉంది కదా. కళ్ళు మూసుకొని అలా మునిగేసేయండి. ఎలా ఉంది? ఫీల్ అయ్యారా?
మీరు కూడా ఈ బోట్లో ఉన్నట్లే అనిపిస్తుంది కదా, ఎంజాయ్ చేయండి. ఇది మేము ఇటువైపు నుంచి వెళ్తున్నాం, అది అటువైపు ఒడ్డండి. అక్కడ కూడా హారతులు ఇస్తూ ఉంటారు. ఏడు గంటలకు హారతులు ఇస్తారట. రెండు వైపులా హారతులు ఉంటాయి. మేము ఎందుకంటే స్నానాలు ముగించుకొని వెళ్ళిపోయాం. మళ్ళీ ట్రాఫిక్ జామ్లో ఇరుక్కోవటం ఎందుకనేసి, అందులో మహాశివరాత్రి వస్తుంది కదా, స్నానం ముగించుకొని వెళ్ళిపోయాం కదా, వెళ్ళిపోవాలనే ఆలోచనలో ఉన్నాం.
అక్కడ గంగా హారతి కొన్ని పాయింట్స్ ఉన్నాయండి ఇక్కడంతా.
आप कितने दिन से है इधर?
अभी मैं कल आया।
कल ही आया?
हमारे भाई लोग अरे की महीना हो गए यहाँ।
अच्छा कमाया?
भाई अब माँ की कृपा है।
माँ की कृपा बोल के कम नहीं ले रहे, ज्यादा ही ले रहे।
नहीं नहीं, सब नाव वाले जिनके पास जाएंगे भैया सब यही लेंगे।
అది విఐపీస్కి.
जिसके नाव पास जाएंगे सब यही रेट।
కానీ ఏర్పాట్లు అయితేనండి చాలా బాగున్నాయి, చాలా బాగుంది. వాటర్ చూడండి ఎంత స్వచ్ఛంగా ఉంది. ఇన్ని కోట్ల మంది ఇప్పటికీ, ఇది నలభై నాలుగో రోజు కదా, ఇంకా రెండు రోజుల్లో కుంభమేళా ముగిసిపోతుంది. అయినా కూడా ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో వాటర్ చూడండి.
మొన్న బియ్యం అక్కడి నుంచి అక్కడే తీసినట్టున్నాడు
ఎంత టెక్నాలజీ యూజ్ చేసి ఉంటారు, ఎంత స్వచ్ఛంగా ఉన్నాయంటే చాలా చాలా బాగుందండి. ఏర్పాట్లు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి.
వాళ్ళు అట్లనే చేస్తారు.
వాళ్ళు అట్లనే.
ఇన్ని కోట్ల మంది జరుపుకునే ఈ పండగను ఇంతే డిసిప్లైన్గా కొనసాగించారండి. ఏర్పాట్లు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి.
ఇదేనా త్రివేణి సంగం?
నాకైతే చాలా చాలా నచ్చింది.
దిగచ్చా?
ఇది చూసారా, ఒక బోటుకు ఒక బోటుకి ఎలా కొట్టుకుంటున్నాయంటే
ఇదేంటి దిగచ్చా? నైస్.
అలా దగ్గరగా వెళ్ళిపోతున్నారు. కొట్టుకుంటున్నాయి కొన్ని, ఇంకా తప్పదు కదా ఇంతమంది జనాలు ఉన్నప్పుడు. ఇంకొద్దిసేపట్లో నేను ఇన్ని రోజులుగా కన్న కల నెరవేరబోతోంది అని తలుచుకుంటే చాలా బాగుంది. చూసారా సంధ్యా సమయం, అద్భుతమైన సీన్ అండి. నేను స్నానం చేస్తూ ఉంటే ఎంత చూస్తూ ఉంటే ఎంత బాగుందంటే అల్లా ఉంది నాకు ఈ వాతావరణం చూస్తూ ఉంటే చాలా అద్భుతంగా ఉంది. అందరి భావనలు ఒకేలా అనిపించింది నాకు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి భావన ఒకటే గోల్, చేయటం, స్నానం చేయటం అనేదే అనిపించింది నాకు. అందరి భావన ఒకటేగా ఉంది అనిపించింది నాకు.
సంగం
అక్కడ కనిపిస్తున్నాయి కదా! అక్కడ అవి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికనమాట అలా ఏర్పాటు చేశారు.
वो क्या है भैया, वो क्या है,
ఎక్కడికక్కడ ఏర్పాట్లు అద్భుతంగా ఉన్నాయండి.
वो क्या है? మనం అందుక మమ్మ మనం ఎక్కడికి
మేము ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళి స్నానం చే ముందుకెళ్ళాక స్నానం చేస్తామని చెప్పాం. కొంచెం ముందుకు తీసుకెళ్తున్నారు. ఇంకొంచెం ముందుకంటే అక్కడ కొంచెం నీరు నీటి పారకం ఎక్కువగా ఉంది, కష్టమైపోతుందని చెప్పి ఇక్కడే మమ్మల్ని ఆపేశారు కొంచెం ముందరకు తీసుకెళ్ళి.
సంధ్యా సమయంలోనండి మా సంధ్యా సమయంలో మా స్నానం, గంగా స్నానం, త్రివేణి సంగమ స్నానానికి వెళ్తున్నాం. దాదా దారా కుంభమేళ స్నానం, మాఘమాసంలో మహాకుంభమేళ స్నానం. ఆహా, అక్కడంతా ఎక్కువ పారుతుంది అంటున్నారు. ఆద్మీ హైనా భయ్యా వహా
ముందు అమ్మని దిమ్మమ్మని దిగమనేసి దీపం ముట్టిస్తాను, దీపం వదిలేస్తానంటే ఆమెను ముందు దింపాం.
ये यमुना नदी है, गंगा उधर है, ये सरस्वती नदी।
వాళ్ళతో చెయ్యి, వదిలేసి పడేసి వేరే తీసుకో.
అయిందిలే. మనం ఇప్పుడు పోయే చోట
ఫస్ట్ అగరబత్తులు అంటించుకో.
ముందు పోయే
ఆమె కల నెరవే ఎంత అసలైతే ఎంత ఆనందపడ్డదంటే, మా అల్లుడిని ఎంత మెచ్చుకుందో, నువ్వు నా కల తీర్చావురా అని తిరిగి వచ్చేంత వరకు చెప్తూనే ఉన్నారు, చెప్తూనే ఉన్నారు.
పడవలోనా
అస్సలు చాలా పరమానంద స్థితిలో ఉన్నారండి.
హారతి కబ్ కబ్ ఆయేగా భయ్యా? హారతి
నాకైతే భలే అనిపించింది. సంధ్యా సమయంలో స్నానాలు చాలా అద్భుతంగా అనిపించింది. మా మొహాలు చూసారా ఎలా వెలిగిపోతున్నాయో? ఏదో తెలియని సాటిస్ఫాక్షన్ అండి. ఏదో చాలా చాలా బాగా అనిపించింది.
పోతున్నాం.
ఏదో అమ్మ ఫేస్ చూడండి ఎంత వెలిగిపోతుందో. ఇలా కొద్దిసేపు తర్వాత అక్కడ చూపించాను కదా, డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ బయలుదేరుతున్నాం. ఇప్పుడు రాత్రి అవుతుందండి. రాత్రిలో ప్రయాగరాజ్ మన ఘాట్స్ ఎలా ఉన్నాయో చూడండి, ఎంజాయ్ చేయండి.
అబ్బో అంబులెన్స్ కూడా ఉంది.
వామ్మో,
అంబులెన్స్
కన్నుల పండగగా ఉంది కదా, చాలా అద్భుతంగా అనిపించిందండి నేనైతే.
అంబులెన్స్.
అందుకే మీతో షేర్ చేయాలని.
మంచి వ్యూ వస్తుందంట. కార్నర్ అంతా తీయండి.
మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఈ పాట వింటూ దానికి తగిన పాట కూడా చాలా అద్భుతంగా వచ్చింది. ఆ సాంగ్ని ఎంజాయ్ చేస్తూ సీన్ని కూడా ఎంజాయ్ చేయండి.
పోలీసులు పోలీసులా వాళ్ళు?
మా లక్ ఏంటంటే ఒకటే వీడియోలో day time and night time వచ్చింది. ఈ టైమింగ్ భలే అనిపించిందండి. టైం దాటిపోయింది కదా, వచ్చి వార్నింగ్ ఇస్తున్నారు.
సంగము
ఇదరే సంగం.
చీకటి పడే కొద్దీ వెలుగుల్లో ఎంత అద్భుతంగా ఉంది కదా.
అరే సేమ్ పానీ है.
ఇక్కడ జామ్ అయింది చూడండి, ఎట్లా జామ్ అయిందో త్రివేణి సంగం.
నాకు రెండు కళ్ళు సరిపోలేదండి. అబ్బా!
ఆ డ్రెస్ చేంజ్ చేయడానికి
మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఈ పాటను కూడా ఎంజాయ్ చేయండి, దానికి తగినట్లే ఉంది.
అవే కాస్ట్ ఎక్కువ బోట్లలో. బోట్ కాదు అదిగో అవి డ్రెస్సులు. వాళ్ళే తీసుకుపోతారు.
చూస్తూ కళ్ళు మూసుకొని మీరు కూడా ఇక్కడ స్నానం చేస్తున్నట్టు అనుభూతి పొందండి.
అందుకనే మధ్యలోకి రమ్మని.
ఖచ్చితంగా మీకు మంచి అనుభూతి వస్తుందండి. ఒకసారి చేసి చూడండి. చాలా బాగుంది కదా.
ఎవరో తప్పిపోయినారు.
నిజంగానండి రెండు కన్నులు సరిపోవట్లేదు. మనసు నిండిపోయింది ఆనందంతో. చాలా అద్భుతంగా అనిపిస్తోంది. ఈ మాటలు పొడి పొడిగా వస్తున్నాయండి.
ఒకసారి ఇట్లా ఒక లుక్ వేయాలి.
గంగమ్మ తల్లి ఒడిలోనే ఇంకాసేపు ఉండాలని అనిపిస్తూ ఉంది నాకైతే. చూద్దాం ఎంతసేపు వీలైతే అంతసేపు.
దీపాలు ముట్టించకూడదేమో, ఎవరు ముట్టించట్లేదు ఎందుకు?
ముట్టి మనం ముట్టించి అటు ఆపిద్దాం. ఎంత దూరం వచ్చిందా ఎవరి ఇష్టం వాళ్ళది. మనం ఇవ్వాలనుకునే ఇస్తాము. స్నానం చేసి పైకి ఎక్కినాక.
చూసారు కదండి వీడియో, చాలా బాగుందని నేను పొందిన అనుభూతిని మీతో షేర్ చేసుకున్నానని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. మీరు పొందిన ఆనందాన్ని మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ పెళ్లి జరుగుతుంది కదా, దీన్ని కూడా షూట్ చేశాను. మరి మన వైపు అయితే చేసుకోరు పుష్కరాలకి, మరి ఇక్కడ చేస్తున్నారు, తెలియదు నాకు డిఫరెన్స్ ఏంటో. ఇలా మా ప్రయాణం కొనసాగిందండి. తిరుగు ప్రయాణం ఏడుకంతా స్టార్ట్ అయ్యాం. మరుసటి రోజు మార్నింగ్ అంతా పరిస్థితి మాది ఇది. అమ్మ అలసిపోయి పడుకున్నారు, కానీ చాలా బాగుంది. తప్పకుండా నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ thank you.